అస్మద్గురుభ్యో నమః. మనకి ఏదైనా గ్రహశాంతులు చేసుకోవాలన్నా, ఇంట్లో బాగోపోయినా, తరచూ అనేక సమస్యల్లో పడి కొట్టుకుంటూ ఉంటే మనం ఏం చేస్తాం? మన జాతకాన్ని జ్యోతిష్కునికి చూపించుకుంటాం. జ్యోతిష్కునికే జ్యోతిషం చెప్పిన మహాస్వామి వారి యొక్క దివ్యలీల ఒకటి ఈరోజు మనం చెప్పుకుందాం. ఆ లీల చెప్పుకునే ముందర మహాస్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక రోజున ఒక జ్యోతిష్కుడు కంచి పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చారు. ఆయన పరమాచార్య స్వామి వారితో ఇలా అన్నారు: నాది చాలా పెద్ద కుటుంబం, కానీ జ్యోతిష్య వృత్తిలో ఉన్న నాకు ఆదాయం చాలా తక్కువ, నాకు జీవనం చాలా కష్టంగా ఉంది అని వాపోయారు. దానికి మహాస్వామివారు, ఓహో, నీవు మీ తండ్రిగారు నివసించిన మీ పూర్వీకుల ఇంట్లోనే ఉంటున్నావా లేక వేరే ఉంటున్నావా అని అడిగారు. దానికి ఆ జ్యోతిష్కుడు, లేదు స్వామి, ఆ ఇంట్లో మా అన్నగారు ఉంటున్నారు, నేను ఆ ఇంటికి పడమరన ఉన్న వేరే ఇంట్లో ఉంటున్నాను అన్నారు. వెంటనే పరమాచార్య స్వామివారు, అలాగా, నీవు పడమరన ఉన్న ఇంట్లో ఉండవద్దు, మీ పూర్వీకుల ఇంటికి తూర్పున ఒక పాత గోశాల ఉన్నది, అక్కడ కుటీరం వేసుకుని నివాసం ఏర్పరచుకో. నీ పూర్వీకులందరూ కూడా అక్కడ గోపూజ చేసేవారు, అందుచేత మీరు ఆ గోశాల వద్దకు నివాసం మార్చేసుకోండి అని చెప్పారు. చెప్పి ఇంకో విషయం నువ్వు బాగా గుర్తుంచుకోవాలి. నీ దగ్గరికి ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకుందామని చెప్పి వస్తున్నారు కదా, అలా వచ్చిన వారి జాతకం చూసి నువ్వేమంటున్నావు? గురుడు నీచం, శని పాపకారకుడు అంటూ గ్రహాలను దూషిస్తున్నావు. అలా చెయ్యకూడదు, నువ్వలా అనకూడదు. గురుడు అన్నింటికంట పెద్ద గ్రహం, సాక్షాత్తు దక్షిణామూర్తి రూపం. శని శనేశ్వరుడు సూర్యభగవానుని కుమారుడు, ఆయన కూడా ఐశ్వర్యకారకుడే. కానీ నీవు అతనిని పాపి అంటున్నావు. ఇవన్నీ అనేకన్నా మీ గ్రహాలు ఉండవలసిన స్థానాలలో లేవండి అంటే చాలు కదా అన్నారు మహాస్వామివారు. ఇంకా ఇలా అంటారు, వివాహం కోసం వధూవరుల జాతకం కుదిరిందో లేదో చూడమని నీ దగ్గరికి ఎవరైనా సరే జాతకాలు తీసుకొస్తే నువ్వు అవి చూసి వారి మొహం మీద ఈ జాతకాలు కలవలేదు అని చెప్తున్నావు. అలా చెప్పడం కంటే వివాహానికి ఇంకా మంచి సమయం రావాలి అని చెప్తే బాగుండేది కదా. సాధ్యమైనంత వరకు ఎదుటివారి మనస్సు నొప్పించకుండా మాట్లాడాలి. వివాహ విషయంలో నువ్వు వధూవరుల జాతకాలు కలవడం కంటే వారి కులం, గోత్రం, మనస్సులు కలిశాయా లేదా అనేది ప్రధానంగా చూడవలసి ఉంటుంది. పూర్వకాలంలో ఈ జాతకాలు కలవడానికి అంత ప్రాముఖ్యత ఇచ్చేవారేం కాదు.
అన్నారు మహాస్వామివారు. అది విన్న జ్యోతిష్యుడు చాలా ఆనందించి, నేను పరమాచార్య స్వామివారు ఎలా చెయ్యమని చెప్పారో ఇక నుంచి అలాగే చేస్తాను అని చెప్పి ప్రసాదం తీసుకుని తృప్తిగా ఇంటికి వెళ్ళాడు ఆ జ్యోతిష్కుడు. కాబట్టి మనం ఎవరైనా జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఆ జ్యోతిష్కుడు ఎలా మాట్లాడాలి అన్నది కూడా పరమాచార్య స్వామి వారి దగ్గర నుంచే నేర్చుకోవాల్సి ఉంటుంది. చూసారా పరమాచార్య స్వామి వారు ఎంత చక్కటి పరిష్కార మార్గాన్ని చెప్పారో. జ్యోత్స్యం జ్యోతిష్యం ఎలా చూస్తే ఎదుటివాళ్ళ మనసులు బాధపడకుండా ఉంటాయి, ఎలా చూస్తే గ్రహాలని అవమానించకుండా ఉండవచ్చు అన్నది పరమాచార్య స్వామి వారు చక్కగా చెప్పారు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.